శ్రీరాములు గారితో ఉన్నాం. చాలా కాలంగా కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నారు. మీ నాన్నగారు కూడా ప్రజాప్రతినిధిగా, మీరు కూడా బాధ్యతలను చూసేటువంటి కర్తవ్యాలను నేను ఎరుగుతున్నాను. గ్రామాభివృద్ధికి మీరు ఏం చేశారు? ఏ కార్యక్రమాలు చేశారు? ప్రజల సహకారం ఎలా ఉంది? మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, లేకపోతే జిల్లా పార్టీ నాయకత్వం, మండల పార్టీ నాయకత్వం, పై నాయకత్వంలో మీ సహాయ సహకారాలు ఎలా అందాయి వివరించండి.
మా నాన్నగారు అక్కడ హైదరాబాదు నుంచి నా చిన్నతనంలో వచ్చి అక్కడ స్థిరపడ్డారు. నేరడ గ్రామం, చింతకాని మండలంలో. ఆయన పేదల కోసం కొన్ని వేల ఎకరాల బంజరు భూమి మా గ్రామంలో ఉండేది.
ఎన్ని వందల ఎకరాలు పెంచారు?
అప్పుడు మహమ్మద్ రజబెల్లి గారు ఎమ్మెల్యేగా ఉండేది. ఆయన నాయకత్వంలో కొన్ని వేల ఎకరాలు గొల్ల, సాకలి, గౌడ, వడ్ల అనే కులం తాపత్రయం లేకుండా భూమి లేని నిరుపేదలు తక్కువ స్థాయిలో ఉండి చేసుకునే వ్యవసాయ కార్మికులందరికీ అక్కడ భూమి పంచటానికి తలా ఎకరం, ఎకరం, ఎకరంన్నర చొప్పున పంచిపెట్టి తహసీల్దార్ వ్యవస్థ నుంచి పట్టాలు ఇప్పించడం జరిగింది. అప్పుడు రజబిల్లి గారు ఆధ్వర్యంలో మా గ్రామం, మా నాన్నగారు సర్పంచ్ గారు ఉన్న పీరియడ్లో, అదే సర్పంచ్ ఉన్న పీరియడ్లో కూడా ఫస్ట్ తొలి పింఛను విడుదలైంది మనకి 60 రూపాయలు గ్రామస్థాయిలో
మీ నాన్నగారు సర్పంచ్గా ఉన్న పీరియడ్లో. ఎన్టీఆర్ పెట్టిందా?
ఎన్టీఆర్ గారు పెట్టింది. అయితే అప్పుడు రజబెల్లి గారు మా గ్రామానికి ఒక 60 పింఛన్లు ఇచ్చేయండి పెట్టి అని చెప్పి, అదే మా నాన్నగారు నేను ఆ ఫామ్స్ అన్ని ఫిలప్ చేసి తహసీల్ ఆఫీస్ గారికి తీసుకొచ్చి మా నాన్నగారి చేతి గారికి ఇప్పించి రజబెల్లి గారు లెటర్ పెట్టి ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిన పింఛన్లు ఈరోజు మా గ్రామంలో అది 600 పింఛన్లకైనాయి.
ఓకే.
ఆ రోజు 60 పెట్టి ఇప్పుడు 600 గ్రామాలు 600 పింఛన్లు మా గ్రామంలో.
మీ పీరియడ్లో కానీ లేకపోతే మీ సంబంధించి కానీ గ్రామ పంచాయతీ భవనాలు లేకపోతే గ్రంథాలయాలు కానీ ప్రభుత్వ భవనాలకు సంబంధించి ఏం చేశారు వివరించండి. ఉన్నాయా అసలు అప్పటికి, లేకపోతే ఏం చేశారు?
మా నాన్నగారు సర్పంచ్ అయినప్పటికీ మా ఊర్లో స్కూల్ కూడా లేదండి. ప్రభుత్వ పాఠశాల ఉండేది కానీ అది యాన్నో ఒక మారుమూల ఇళ్లలో అద్దె తీసుకొని నడిపించేవారు.
ఎందుకు అలా చేసేవారంటే మా గ్రామంలో భూస్వాములు అనేవాళ్ళు ఎక్కువ ఉండేవారు. భూస్వాములు బిడ్డలు స్కూళ్ళలోకి వెళ్ళి చదువుకుని పేద కుటుంబాలు ఎట్లా పోతాయండి?
ఓకే.
మాల, మాదిగ, గొల్ల, వడ్డెర, సాకలి, మంగలి, గౌడ ఈ కులస్తులు పోలేరు కదా. వీళ్ళు నిత్యం కూలి చేసుకొని బతికి జీవించే జనం కాబట్టి వీళ్ళు పోయి చదువుకుంటానికి ఆస్కారం లేకపోయేది. అప్పుడు రజబెల్లి గారిని పట్టుకొని మండల ఆఫీసులో రాయల సత్యం గారు మండల అధ్యక్షుడు ఉన్న టైంలో మా గ్రామానికి స్కూలు శాంక్షన్ చేయించారు. ఆ గ్రామాన్ని స్కూల్ శాంక్షన్ చేపిస్తే గ్రామంలో 5, 1 నుంచి 5 అండి.
ఎన్నో తరగతి మట్టుకి 5?
బడా పెద్దలు దాన్ని అటకాయించి గ్రామంలో బడి కట్టొద్దని
అంటే చదువుకుంటే విజ్ఞానవంతులు అవుతారనేది భూస్వాములు.
అడ్డుపడ్డారు. ఎందుకంటే వాళ్ళ పిల్లగాళ్ళు కమ్మలు చదువుకుంటారు, వ్యవసాయ కూలీ పిల్లగాళ్ళు చదువుకోలేరు కదా.
చదువుకు దూరంగా
చదువు దూరంగా ఉంటేనే మా దగ్గరికి వచ్చి జీతాలు చేస్తారు, బరిగొడ్లు కడతారు, పేడలు తెస్తారు, మా పొలాలు దున్నుతారు, మా చేలు చెలక చూస్తారు అనే దురుద్దేశ భావంతోనే వాళ్ళు ఆ గ్రామంలో అట్లా చేయటం జరిగింది.
తర్వాత ఏం జరిగింది? ఓకే, అది ఓకే
ఆ తర్వాత అట్లే రజబెల్లి గారి ఆధ్వర్యంలో ఆయన బడి శంకుస్థాపన చేశారు. ఆయన ఆధ్వర్యంలో 5వ తరగతి వరకు స్కూల్ నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే ఎవరు అడ్డుపడ్డా ఆ స్కూలు నిర్మాణం జరిగింది.
నిర్మాణం జరిగింది. అది ఇప్పుడు 10వ తరగతి దాకా నడుస్తున్నట్టుంది.
ఇప్పుడు అది 1 నుంచి 5 ఉన్న పాఠశాల ఇప్పుడు 10వ తరగతి వరకు అయింది. చాలా బ్రహ్మాండంగా ఆ స్కూల్లో ఎంతోమంది పిల్లగాళ్ళు చదువుకొని ఉద్యోగాలు ఇప్పుడు చేస్తున్నారు.
ప్రయోజకులయ్యారా?
ఎంతోమంది పోలీసులు అయ్యారు, ఎంతోమంది అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయ్యారు, ఎంతోమంది వేరే డిపార్ట్మెంట్లు చేస్తున్నారు. మా గ్రామంలో ఇప్పుడు 10వ తరగతి స్కూల్ వరకు బ్రహ్మాండంగా నడుపుకోవడం జరుగుతుంది. ఈ స్కూల్ ఇప్పుడు బ్రహ్మాండంగా అక్కడ మాకు వచ్చే హెడ్ మాస్టర్ కానివ్వండి, టీచర్లు కానివ్వండి, చాలా ఆప్యాయంగా పిల్లగాళ్ళతో కలిసిమెలిసి ఆ స్కూల్ని మునుముందుకు తీసుకుపోవటం జరుగుతుంది.
ఇంకా పంచాయతీ భవనాలు వాటికి సంబంధించి నిర్మాణం, గ్రామానికి సంబంధించి లైబ్రరీ భవనాలు ఏమైనా కట్టారా?
పంచాయతీ భవనం కూడా ఒకటి, లైబ్రరీ భవనం ఏం లేదండి. లైబ్రరీ భవనం ప్రైవేటు గదిలో పెట్టి నడిపించుకున్నాం. పంచాయతీ భవనం మాత్రం శాంక్షన్ అయిందండి.
గ్రామ పంచాయతీ
పంచాయతీ భవనాన్ని మా నాన్నగారి పీరియడ్ అయిపోయిన తర్వాత శాంక్షన్ అయింది. దాన్ని కూడా భవన నిర్మాణం చేసుకున్నాం. అది నడిబొడ్డునే పెట్టుకొని పంచాయతీ భవనాన్ని పంచాయతీ ఆఫీసుగా నడిపించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాంట్లోనే ఒక పోస్ట్ ఆఫీస్ కూడా వచ్చిందండి, head post office. Head post ఆఫీస్కి ఒక గది దాంట్లో ఇవ్వటం జరిగింది. అది కూడా హెడ్ పోస్ట్ ఆఫీస్ నడుస్తుంది. అట్లాగే ఇంకొక పంచాయతీ భవనం కూడా మంజూరైంది మాకు. అది స్కూల్లోనే నిర్మాణం చేయడం జరిగింది. అయితే స్కూలు గదులు లేక 10వ తరగతి పిల్లగాళ్ళు ఇబ్బంది పడుతుంటే దాన్ని 10వ తరగతికి దాన్ని కలెక్టర్ గారికి చెప్పి, డిపిఓ గారికి చెప్పి దాన్ని 10వ తరగతి దాన్ని ట్రాన్స్ఫర్ చేపించి పాత పంచాయతీ ఆఫీస్లోనే మేము కార్యకలాపాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇచ్చేశారు. ఇప్పుడు నూతన భవనం ఏమైనా కట్టారా ప్రజెంట్గా?
నూతన భవనం కట్టారు. ఆ నూతన భవనాన్ని స్కూల్కు ఏర్పాటు చేసి పాత భవనంలోనే ఇంకో గది పెంచి అదే పంచాయతీ ఆఫీసుగా కొనసాగించడం జరుగుతుంది.